ఇదిగో Rythu Bharosa, అదిగో Rythu Bharosa, అసలు ఎప్పుడు Rythu Bharosa అనేది రైతుల ఖాతాలోనైతే డబ్బులు అనేవి పడుతున్నాయి? ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది? ప్రభుత్వం అనేది నిద్రపోతుందా? లేక రైతులు అనేటోళ్ళు మనకి ఏదైతే ఉందో ఎర్రి పుష్పం లెక్క కనబడుతున్నారా ప్రభుత్వానికి అయితే? మరి ఏం అర్థమవుతలేదు అన్నమాట. మరి ఇక గట్లనే ఉన్నదన్నమాట. ఇక ఎందుకంటే ఇక రైతులైతే వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూస్తున్న రైతులు ఎవరైతే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే వచ్చేసి అయితే ఏదైతే ఉందో Rythu Bharosa నిధులు అయితే ఎప్పుడు పడతాయి, అసలు పడతాయా లేదా, ప్రభుత్వం అనేది ఏం చెప్తుంది, ఈ డబ్బులు అనేవి ఇస్తుందా ఇవ్వట్లేదా అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియోలో అయితే మీకైతే మెరుగైన సమాచారం అయితే వివరిస్తానన్నమాట. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే మొదగల అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. ప్రభుత్వం అయితే మనకు బ్యాంకులలో లోన్స్ తీసుకొని అయినా సరే Rythu Bharosa పథకం కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు రుణమాఫీ ఏదైతే ఉందో అన్న నాలుగవ విడత రుణమాఫీ అనేది లిస్ట్ అనేది ఎప్పుడు తేదీ అనేది అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. మనకి ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే దీనిపై కూడా స్పష్టంగానైతే వివరించడం అయితే జరిగిందన్నమాట. మనకి ఏదైతే ఇప్పుడు మూడు విడతలనైతే రుణమాఫీ అయితే కావడం జరిగింది. మరోసారి ఎవరు ఇప్పుడు ఎవరికైతే చాలామందికి అయితే రైతులు అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. అసలు రుణమాఫీ కాలేదు, ప్రభుత్వం అనేది మబ్బు పెడుతుంది రైతులను అయితే ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగిందన్నమాట. రైతు సోదరులందరికీ కూడా మనకైతే ఒక శుభవార్త. ఎందుకంటే నాలుగవ విడత రుణమాఫీ కూడా మనకైతే ఉండబోతుందనే సమాచారం అయితే రావడం అయితే జరిగింది. మనకు ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున Rythu Bharosa పథకం ఏదైతే ఉందో ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుందని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. అలాగే రైతు సోదరులు కానివ్వచ్చు, అలాగే ముఖ్యమంత్రి కానివ్వచ్చు, పలువురు మంత్రులు కానివ్వచ్చు, దీనిపై అయితే మాట్లాడడం అయితే జరిగిందన్నమాట. మనకు అతి త్వరలోనే ఏదైతే ఉందో Rythu Bharosa Sankranti పద్నాలుగు నాడే అంటారు. మరి ఆ పద్నాలుగు అనేది ఖచ్చితంగా పడతాయా మరి పడట్లేదా అనేది చూసుకున్నట్టయితే మనకు మొదగాలు ఏమన్నారు, దసరా రోజే విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం అసలు దసరా ఏంది, దీపావళి ఏంది, సంక్రాంతి రైతుల పండుగ అంటూ మనకి ఏదైతే ఉందో ఒక మబ్బు ఏదైతే ఉందో ఒక ఆశనైతే మళ్ళీనైతే నిలుపు నెలకొస్తున్న ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట ప్రభుత్వం. కానీ చాలామందికి అయితే అర్థం కావట్లేదు ఈ Rythu Bharosa అనేది సంక్రాంతికే అని అన్న కూడా రైతులైతే ఎదురు చూడడం అయితే ఆపేసారు. మీరు కూడా చెప్పండి, ఈ ఏదైతే ఉందో Rythu Bharosa కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ఈ పెట్టుబడి సాయం అనేది మీకు డబ్బులు అనేవి పడుతున్నాయి అని అయితే మీరైతే భావిస్తున్నారా?
మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైతే ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రోజే రైతు భరోసాను అయితే ప్రారంభిస్తామని చెప్పిన ఏదైతే ప్రభుత్వం ఉందో మనకు మేనిఫెస్టోని అయితే ప్రకటించడం జరిగింది. అదే Rythu Bharosa పథకం కూడా మీ అందరికి కూడా తెలుసు అన్నమాట. రైతులకైతే ఎంతో ఇబ్బంది అయితే కావడం అయితే జరుగుతుంది. దీనిపై అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఉందో అసెంబ్లీలో కూడా చర్చలు అయితే జరిగినాయి అన్నమాట. ఈ రాళ్ళు రప్పలు గుట్టలు కాకుండా నేనైతే మీకు ఇప్పుడు చూపెడతాను, ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద వచ్చేసి అయితే ఇప్పుడు రాళ్ళు రప్పలు కాకుండా ఇలాంటి పొలం ఏదైతే ఉందో పొలం సాగు చేస్తున్న భూములకే Rythu Bharosa ఏదైతే ఉందో పథకానికి అయితే అర్హులు అని అయితే చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది సంగతి అన్నమాట. ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఉపయోగపడింది అయితే నేనైతే అనుకుంటున్నాను. సంక్రాంతి పద్నాలుగు నాడే Rythu Bharosa పథకం ఏదైతే ఉందో మనకైతే హామీ చేయనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే వీళ్ళు ఎవరైతే ఉన్నారో మనకైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మరి ఇది సంగతి. వీడియోని అయితే నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching.